కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వార్షిక ఫైరింగ్ ప్రాక్టీస్ ప్రారంభమైంది. ప్రతి సంవత్సరం శిక్షణలో భాగంగా అధికారులందరికీ ఈ ఫైరింగ్ ప్రాక్టీస్ నిర్వహిస్తారని సీపీ గౌస్ ఆలం పేర్కొన్నారు. 2 రోజుల పాటు ఈ ప్రాక్టీస్ కొనసాగనుంది. కరీంనగర్ కమిషనరేట్ పరిధిలో కొత్తపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎలగందుల్ ఫైరింగ్ రేంజ్‌లో ఈ ప్రాక్టీస్ జరుగుతుంది. ఈ ఫైరింగ్‌లో 9MM పిస్టల్, AK-47 rifle మరియు ఇతర ఫైర్ ఆర్మ్స్‌తో ప్రాక్టీస్ చేశారని పోలీస్ కమిషనర్ వెల్లడించారు.